తిరుమలలో ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వరుసపెట్టి తిరుమలలోనే ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యం కారణంగా చివరకు పోలీసు వాళ్లు కూడా మద్యం తాగి విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు అనంటే అంటే ఏ రకమైనటువంటి పర్యవేక్షణ కొండ మీద పూర్తిగా కరువయింది ఎంతసేపు మా మీద పడి ఏడవటం తప్ప గత ప్రభుత్వం అన్ని అక్రమాలు అన్యాయాలు ఘోరాలు చేసినాయి అని చెప్పుకోవటానికి ఈ సంవత్సరం అంతా గడిచిపోయింది ఈ సంవత్సరమంతా కూడా వీళ్ల పాలనలో ఎన్ని రకాలైనటువంటి ఘోరాలు అపచారాలు జరిగినాయి అన్నటువంటి దాని మీద సమీక్షలు చేయటం గాని సరిదిద్దుకోవటం గాని ఇలాంటి కార్యక్రమాలు ఒక్కటి కూడా చేయకపోవటం మూలంగా ఈ రోజున ఏపీఎస్పి బెటాలియన్ కు సంబంధించినటువంటి ముగ్గురు పోలీసులు పోలీసు వాహనంలో తప్పతాగి కొండకు వచ్చి అక్కడ సచివాలయం దగ్గర యాక్సిడెంట్ చేస్తే అక్కడ వాళ్ళ ఆ జీపు టైర్ కూడా పంక్చర్ అయిపోయి వాళ్ల గొడవల్ని చూసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు అబ్జర్వ్ చేసిన తర్వాత పోలీసు వాళ్లు వచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే వాళ్లకు మూడు వందల పాయింట్లు వచ్చినాయి అని అంటే పోలీసు వాళ్లే మమ్మల్ని ఎవ్వరూ ఏం చెయ్యలేరు లేనని కొండ మీద ఈ రకంగా తప్పతాగి వస్తున్నారు అని అంటే ఇక ఏ రకంగా ఈ ప్రభుత్వం ధర్మ పరిరక్షణకు పోనుకున్నది తిరుమల పవిత్రతను కాపాడాలని నిశ్చయించుకున్నది గత ప్రభుత్వ ప్రాప ప్రక్షాళన చేస్తున్నాము అని నిరంతరం వాగుతూ కాలం గడిపినారు నిన్న ఒక ముస్లిం యువకుడు ఆ కళ్యాణ మంటపం దగ్గర ప్రార్థన చేస్తే దీని వెనుక వైసీపీ వాళ్ళు అని ఎంత నీచంగా మాట్లాడుతున్నారు ఎంత అన్యాయంగా వ్యవహరిస్తున్నారు మీరు మీ హయాంలో జరుగుతున్నటువంటి తప్పులు జరగకుండా ఉండటానికి ఏం చెయ్యాలన్నటువంటి విషయాల పట్ల శ్రద్ధ వహించకుండా నిన్న ఆ రకంగా మాట్లాడాడు ఒక బోర్డు సభ్యుడు ఆ బోర్డు సభ్యుడు ఇంత దారుణంగా మాట్లాడతారని ఊహించటానికి కూడా ఇక కష్టంగా ఉంది ఈ రోజున ముగ్గురు పోలీసు వాళ్లే ఏపీఎస్పి బెటాలియన్ కు ముగ్గురు పోలీసు వాళ్లు తప్పతాగి కొండ మీద వేరంగం చేసి అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికినారు అని అంటే ఇక ఎవరు రక్షిస్తారు కొండని ఎవరి పర్యవేక్షణ ఉన్నది ఎవరైనా పట్టించుకుంటున్నారా ఎంతసేపు మీ పైరవీలు మీ విఐపీలకు ఊడిగాలు మీ దర్శన టికెట్లు అమ్ముకోవటాలు వేళ్లతో మీరు కాలం గడుపుతూ మా మీద అభండాలు ఇంకా సంవత్సరం గడిచిపోయినా మీరు అధికారం లేక వచ్చి మా మీద మాట్లాడటమే తప్ప జరిగే అక్కడ జరిగే ప్రతి అన్యానికి రోజున ఈ ముగ్గురు పోలీసు తాగి వచ్చిన దానికి కూడా ఆ బోర్డు సభ్యుడు దీని వెనుక వైసీపీ వాళ్ళు ఉన్నారేమో అని చెప్పినా కూడా ఆశ్చర్యపడాల్సిన పర్లే దీని మీద కేసులు కడతాం దీని మీద కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి అని నిన్న సంఘటన మీద అబ్బోర్డు సభ్యుడు మాట్లాడుతున్నాడు అంటే నువ్వు కేసులు పెడితే భయపడే వాళ్ళమా అంటే దొంగ కేసులు పెడతావన్నమాట నీ హయాంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని సరిదిద్దుకునేటువంటి కార్యక్రమాలు చేయకుండా అక్కడ జరుగుతున్నటువంటి తప్పులని ఎత్తి చూపిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టి జైళ్ళలోకి పంపిస్తావా